కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను చిత్తూరు జిల్లా వ్యాప్తంగా అర్హత కలిగిన ప్రతి నిరుపేదలకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని సిపిఐ చిత్తూరు జిల్లా కార్యదర్శి ఎస్ నాగరాజు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా చిత్తూరు భారత కమ్యూనిస్టు పార్టీ కార్యాలయంలో విజయగౌరి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాగరాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇండ్ల స్థలాలు కేటాయించి ఇండ్ల నిర్మాణానికి 5 లక్షల రూపాయలు మంజూరు చేస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
వాళ్ళకి ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో, అర్బన్ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇవ్వాలని ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రాకముందు మేము తప్పనిసరిగా ప్రతి ఒక్క నిరుపేదలకు, ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పినటువంటి హామీ ఇచ్చినారు. హామీ ఇస్తూ ఇళ్ల స్థలాలతో పాటు దాని నిర్మాణానికి 5 లక్షల రూపాయలు కూడా ఇస్తానని చెప్పేసి మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. ఆ విధంగా ఈరోజు ఈ చిత్తూరు నగరంలోనే వేలాది మందికి ఇళ్ల స్థలాలు లేక చాలామంది ఉన్నారు. ఆ అర్హత గల వారికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ చిత్తూరు నగరంలో ఉన్నటువంటి 50 డివిజన్లో ఉన్నటువంటి అర్హత గల వారందరూ కూడా ఇళ్ల స్థలాల కోసం అర్జీలు రాసుకోవచ్చు. 10వ తారీఖున దీన్ని మండల తహసీల్దార్ కార్యాలయంలో సమర్పిస్తున్నాం. ఈ అర్జీలంతా కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా అన్ని వార్డులకు, డివిజన్లకు వస్తారు. మీరంతా కూడా దాన్ని కూడా ఉపయోగించుకుని ప్రజలంతా కూడా ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేదో నిజమైనటువంటి లబ్ధిదారులు రాసుకొని 10వ తారీఖున మన మండల కార్యాలయం ముందుకి రావాలని కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఉన్నటువంటి ఎవరికైతే ఇళ్ల స్థలాలు ఇచ్చారో వాళ్ళకి వెంటనే ఇళ్ల నిర్మాణం పూర్తి చేయాలా, వాళ్ళ నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలనేది. అదేవిధంగా ఇప్పుడు ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకంతా కూడా ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం చొరవ చూపాలా. మనకు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా దానికి జోక్యం చేసుకొని గతంలో ఇచ్చినటువంటి వాళ్ళకి, గతంలో చాలా మందికి పట్టాలు ఇచ్చారు. ఆ పట్టాలు ఇచ్చి స్థలాలు ఇంకా చూపిలా, సర్వే చేయాల, స్థలాలు చూపించారు, సర్వే చేసి వాళ్ళకి అప్పగించలేదు. కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా దయచేసి మనకు ఇక్కడ ఎవరైతే భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మనం అర్జీలు ఇచ్చారో, ఇలా పట్టాలు ఇచ్చారో వాళ్ళందరూ కూడా ఇళ్ల స్థలాల కోసం సర్వే చేసి ఇవ్వాలని కూడా మీడియా ద్వారా ఎమ్మెల్యే గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నా.